మనం గత కొన్ని రోజులుగా త్వమేవ శరణం మా అందరికీ నీవే రక్ష అన్న పుస్తకాన్ని చదువుకుంటూ ఉన్నాం. ఈరోజు దారి తప్పిన మానవాళి ఇదేంటో తెలుసుకుందాం. భగవంతునిలో ఐక్యం అవ్వాలనుకోవడమే మానవ జన్మ గమ్యం కావాలని మెహర్ బాబా పలు సందర్భాలలో చెప్పారు. భగవద్ వచనం గ్రంథంలో మానవ జీవిత గమ్యమైన భగవదైక్యం గురించి బాబా చెప్పిన ఈ చక్కని కథాంశాన్ని దయచేసి పరిశీలించండి. పూర్వం దండకారణ్యం ప్రాంతంలో శృంగవనం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో బ్రహ్మయ్య అనే గొర్రెల కామందు ఉండేవాడు. అతడికి వందలాది గొర్రెలు, మేకలు ఉండేవి. రాత్రింబవళ్ళు వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి ఆ ఆసామి తన గొర్రెలను పొలంలో కంచె మధ్యకు తోలి పక్కనే పాకలో గొంగళి కప్పుకొని పడుకున్నాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత మంద మధ్యలో కలవరం వినిపించింది. ఆసామి కావలి కుక్క గట్టిగా అరుస్తూ గొర్రెల మంద వైపు పరుగు తీసింది. ఒక పులి మేకను నోట కరుచుకొని పారిపోయింది. దాంతో ఆసామి దివిటి వెలిగించి గొర్రెల మంద మధ్యకు వెళ్లి చూశాడు. అక్కడ గొర్రెల మధ్యలో చిన్న పులి పిల్ల అతడి కంటపడింది. తను జాగ్రత్తగా ఆ పులి పిల్లను చంకనేసుకొని ఇంటికి తీసుకొచ్చి ముద్దుగా పెంచనారంభించాడు. దానికి కిషోరం అని పేరు పెట్టాడు. అది రోజు గొర్రెల మందతో పాటు అడవికి వెళుతూ ఆకులు గట్రా తిని సెలయేటి నీళ్లు తాగి చెంగు చెంగున గంతులేసేది. అలా 6 మాసాలు గడిచాయి. కిషోరం పెరిగి పెద్దదయింది. అందమైన శరీరం వచ్చింది. కానీ పులికి ఉండే క్రూరత్వం, ధైర్యం అలవడలేదు. అమాయకంగా తల వంచుకుని పోవడం, ఏదైనా అలజడి జరిగితే మేక పిల్లలతో పాటు పిరికి దానిలాగా పారిపోయేది. తాను పులినన్న తలంపే లేదు. ఒకరోజు యథాప్రకారం గొర్రెల మందలో కలిసి అడవికి మేతకు వెళ్ళింది యువ కిషోరం. ఆసామి బ్రహ్మయ్య భుజాన కర్ర వేసుకుని వాటిని తోలుతూ ఉన్నాడు. ఒకరోజు మధ్యాహ్నం బ్రహ్మయ్య అన్నం కడుపు నిండా తిని ఒక చెట్టు కింద మేను వాల్చాడు. మంచి నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో ఒక పులి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ గొర్రెల ముందుకు వచ్చింది. గొర్రెలన్నీ భయంతో అటూ ఇటూ పరిగెత్తాయి. కిషోరానికి పరిస్థితి అర్థం కాక అక్కడే నిలబడిపోయింది.
పులి కిషోరాన్ని దగ్గరికి పిలిచి, నీవు ఈ గొర్రెల మందతో పాటు తిరుగుతున్నావేమిటి అని అడిగింది. కిషోరానికి ఆ మాటలు అర్థం కాక, మా అయ్యను అడుగు అని మాత్రము అంది. మీ అయ్య ఎవడు? నేనే నీకు అయ్యను. ఈ అరణ్యానికి నేను ఏకైక రాజును. ఇక్కడున్న పులి పిల్లలన్నీ నా సంతానమే. నీవు ఇల్లు విడిచి వీటి వెంట తిరగడం బాగాలేదు. ఆకులు అలమలు తిని బ్రతకడమేమిటి అని అడిగింది పులి. ఆకలేస్తుంది, అందుకని ఆకులు తింటున్నాను, గడ్డి మేస్తున్నాను. మరి నీకు ఆకలి లేదా? నీవు కూడా ఎంచక్క సీతాఫలం చిగుళ్ళు తినొచ్చు కదా అని అమాయకంగా అంది కిషోరం. ఓసి పిచ్చి పిల్ల, నీవు మేకవు గొర్రెవు కాదు. మనం ఆకులు తినకూడదు. నీవు నాలాంటి పులివే. నీకు నాకు భేదం లేదు. మనిద్దరం ఒకటే. మన స్థావరం ఇది కాదు. ఆ కనిపించే కొండ మీద గుహ ఉంది. అది మన ఇల్లు. ఇలా గొర్రె పిల్లలాగా తల వంచుకొని గడ్డి తినడం, నీళ్లు తాగడం మన లక్షణం కాదు. నీవు నాతో వచ్చేయ్ అంది పులి. అమ్మో, మా అయ్య కొడతాడు. నేను నీతో రాను బాబు. నీవేదో మాయ మాటలు చెప్పి నన్ను మోసం చెయ్యాలని చూస్తున్నావు. నీ మాటలు నాకస్సలు అర్థం కావడం లేదు అంది కిషోరం. ఆ పులికి ఏమి చెయ్యాలో పాల్పోలేదు. అనేక విధాలుగా చెప్పి చూసింది. అయినా కిషోరం నమ్మలేదు. అప్పుడు పులిరాజుకి ఒక ఉపాయం తట్టింది. నెమ్మదిగా మంచి మంచి మాటలు, కథలు చెప్పి పాటలు పాడి కిషోరాన్ని మచ్చిక చేసుకుని మిట్ట మధ్యాహ్నం వేళలో రా నీళ్లు తాగుదు గాని అని చెప్పి ఒక నేల బావి వద్దకు తీసుకెళ్ళింది. ఆ బావిలో నీళ్లున్నాయి చూడు అంది. కిషోరం బావి లోపల తొంగి చూసింది. స్వచ్ఛమైన నీళ్లల్లో తన నీడ స్పష్టంగా కనపడింది. పులి కూడా బావిలోకి తొంగి చూసింది. చూసావా, నీవు నేను ఒకేలా ఉన్నాము. మనమిద్దరం ఒకే జాతికి చెందిన వాళ్ళం. నీకు తెలియక భ్రమలో పడి గొర్రెల వెంట తిరుగుతూ ఉన్నావు. ఎంత తెలివి మాలిన దానవు అంటూ భుజం మీద చెయ్యి వేసి ప్రేమతో నిమిరింది. ఆ ఆత్మీయత చూసి కిషోరానికి పులిరాజు చెప్పిన మాటల మీద నమ్మకం కలిగింది. నీవు చెప్పింది నిజంగానే అనిపిస్తోంది అంది కిషోరం. నిజంగా కనిపించడమేమిటి? నేను చెప్పింది 100కి 100 పాళ్ళు సత్యం. నేను నా అనుభవంతో చెబుతున్నాను. నేను నీ తండ్రిని. నన్ను నమ్మి నా వెంట వస్తే నీకే తెలుస్తుంది అంటూ కిషోరాన్ని వెంట పెట్టుకొని జాగ్రత్తగా ఆ అరణ్యంలో మరెక్కడా దారి తప్పకుండా తిన్నగా తీసుకొని తన గుహకు తీసుకెళ్ళిపోయింది. ఇది కథ. ఈ కథ వినడానికి చాలా తేలికగా కనపడవచ్చు. కానీ దీని అంతరార్థాన్ని మనం గమనిస్తే దారి తప్పిన మానవాళి తిరిగి తన దారికి చేర్చుకోవడానికి అవతరించిన అవతారుని దరిచేరి ఆయన నామస్మరణలో చివరాఖరుకు అవతారుడిని చేరాలన్నది.
ఆయనలో ఐక్యం అవ్వాలన్నది అదే మన జీవిత గమ్యం కావాలని బాబా తన సందేశంలో పేర్కొన్నారు. ఆలోచించండి, స్పందించండి. మెహర్ సందేశం ఒకటి ఇక్కడ ఇచ్చారండి. కోరికలు ప్రేమను హరిస్తాయి. Desires kill love. ఇక చనిపోయిన వాళ్ళని తాకద్దు, ఇదేంటో తెలుసుకుందాం. మనకు తెలిసిన వారు మరణించినప్పుడు వారిని చూడ్డానికి వెళుతూ ఉంటాం. అలా వెళ్ళినప్పుడు ఆ చనిపోయిన వ్యక్తిని తాకవద్దని మెహర్ బాబా హెచ్చరించారు. ఎందుకంటే ఆ సమయంలో చనిపోయిన వ్యక్తి నుండి అనేక వేల సంఖ్యలో అతని సంస్కారాలు అతని దేహం నుండి బయటికి వస్తాయి. అందుకనే పార్సీలు ఏం చేస్తారంటే చనిపోయిన వ్యక్తి పార్థివ శరీరం మొత్తానికి పెరుగును ఒక పూతలాగా రాసి ఒక కుక్కను తీసుకొస్తారు. ఆ కుక్క ఆ పెరుగునంతటినీ నాకుతుంది. ఆ మాదిరిగా చనిపోయిన వారి సంస్కారాలు చాలా భాగం కాలభైరవుడు తీసేసుకునేలాగా పార్సీలు సంప్రదాయకంగా చేస్తున్నారు అన్నారు బాబా. అయితే ఇది తన మండలి సభ్యులకు వర్తించదు అని బాబా స్పష్టం చేశారు. Shrimati Sheila Fenster growing up with God అన్న పుస్తకం నుండి ఈ సంఘటనను తీసుకున్నారు. ఇక పాముతో జాగ్రత్త, ఇదేంటో చూస్తాం. మరో ఆసక్తికర విషయం పాములతో జాగ్రత్త అన్నారు బాబా. 1920వ దశకంలో మెహరాబాదులో పాముల సంఖ్య చాలా ఎక్కువగా ఉండేది. మానవులతో సమానంగా పాములు తిరుగుతున్నాయా అనిపించేది. వేల సంఖ్యలో త్రాచు పాములు ఉన్నాయని శ్రీమతి షీలా ఫెన్స్టర్ రాసిన గ్రంథం గ్రోయింగ్ అప్ విత్ గాడ్ లో పేర్కొంటుంది. అంతేకాదు, ఒక రోజున ఆమె ఒక చెట్టు కింద నిల్చుని ఉంటే ఒక చెట్టు పైనుండి త్రాచు తన తలపై పడి అది అక్కడి నుండి తన దేహంపై పాక్కుంటూ పోయింది. అదృష్టవశాత్ ఆ పాము తనను కాటు వేయలేదు అని ఆమె అన్నారు. ఆ తర్వాత బాబాతో ఈ విషయం చెప్పినప్పుడు పాము కాటు పడకుండా ఉండేందుకు ఎప్పుడూ బూట్లు వేసుకోమని బాబా సలహా ఇచ్చారు. పాముని మానవులు చంపితే వాటికి పరిణామ క్రమంలో మానవ జన్మ లభిస్తుంది అని బాబా ప్రకటించారు. అదే మరి ఇతర జంతువుల ద్వారా పాము చంపబడితే తిరిగి పాముగానో లేదా మరో జంతు రూపముగానో లభిస్తుంది అని బాబా అన్నారు. ఆ మాదిరిగా పాము నుండి మానవులుగా జన్మ ఎత్తిన వాళ్ళు చాలా కోపిష్టిగా రుసరుసలాడుతూ కనిపిస్తారు అన్నారు బాబా. చిన్నపాటి విషయానికే చిర్రెత్తుపోయి చిందులేస్తారని ఆ అవతారుడు స్పష్టం చేశారు.
ఇక తేలు కుట్టిన బాధ ఇదేంటో తెలుసుకుందాం. మానవులు తప్పులు చేస్తూ ఉంటారు. ఆపై సంస్కారాల వలయంలో చిక్కుకుంటారు. తప్పులు చేయడం మానవ సహజం. ఇది కదా ఇదంతా మనకు తెలిసిందే. తేలు కుడితే సుమారు 24 గంటలు నరకయాతన అనుభవించాల్సిందే. అయితే మనం చేసిన పాపాలు, తప్పులు అనేకం ఒక తేలు కాటుతో హరింపబడతాయని బాబా చెప్పారు. తేలు కుట్టిన బాధలో ఆ నొప్పి తట్టుకునేందుకు హృదయాంతరాళాల నుండి భగవంతుడిని ప్రార్థిస్తారు. అందుకే చెడు సంస్కారాల నిర్మూలన జరుగుతుంది అని బాబా పేర్కొన్నారు. చెడు సంస్కారాల నిర్మూలనకు తేలుకాటు ఒక చక్కటి దివ్య ఔషధం. అయితే తేలుకాటు యాదృచ్ఛికంగా అకస్మాత్తుగా జరిగితేనే ఇది సాధ్యం. సంస్కారాల నిర్మూలన కోసమని చెప్పి తేలుకాటు బారిన పడేలాగా ప్రయత్నించడం వల్ల ఎలాంటి లాభం ఉండదు అంటూ బాబా హెచ్చరించారు. ఇక ఇది బాబా వారి ఉవాచ, ఇదేంటో తెలుసుకుందాం. ఇటీవల కాలంలో సేవాభావానికి, నిస్వార్థ సేవకు చాలా మంది అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. సేవా ధర్మంలో ప్రావీణ్యత గురించి పలువురు విస్తృతంగా చర్చిస్తున్నారు. నిస్వార్థంగా సేవ చేద్దామనే వారిని నిరుత్సాహపరచడం కాదు, కానీ మానవులకు ఎవరికి ఏ మేర సహాయం అందించాలనేది సర్వజ్ఞాని అయిన అవతారునికి మాత్రమే అవగతమవుతుంది. సామాన్య మానవులకు ఏమాత్రం అర్థం కాదని బాబా స్పష్టం చేశారు. కర్మయోగిలా నిస్వార్థంగా ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఎలాంటి సేవా కార్యక్రమం చేపట్టినా ఆధ్యాత్మిక లబ్ధి తప్పక లభిస్తుందని బాబా భరోసా ఇచ్చారు. కామము, క్రోధము, ఈర్ష్య, ద్వేషం, స్వార్థం ఇవన్నీ మానవునికి జన్మ జన్మాంతరాలుగా వారసత్వంగా వచ్చే ఆస్తులని బాబా వర్ణించారు. ఇవన్నీ ఒక పెద్ద బండరాయి తనంతట తాను ముందుకు కదలడానికి ప్రయత్నించినట్లని బాబా అన్నారు. బాబా ఇంకా ఇలా అన్నారు, మానవులలో నేను అనే భావం తొలగిపోవాలి. అప్పటిదాకా సంస్కారాల నిర్మూలన సాధ్యం కాదు. కర్మయోగం, ధ్యానయోగం, రాజయోగం, భక్తి యోగం ఇలా 4 రకాల యోగాల ద్వారా నేను అనే భావాన్ని తొలగించి సంస్కారాలు నిర్మూలించుకొని మానవ జీవిత లక్ష్యమైన భగవద్ దర్శనం పొందవచ్చు. అయితే అవతారునికి సంపూర్ణ విధేయునిగా ఉండటమే అన్నిటికన్నా సులువైనది. అవతారునికి సంపూర్ణంగా అంకితమైతే అతనికిక మంచి చెడు సంస్కారాలనే బంధనాలే ఉండవు.
అవతారునికి సంపూర్ణ విధేయతతో నేను నశిస్తుంది. తద్వారా బంధ విముక్తత కలుగుతుంది, సంపూర్ణ స్వాతంత్రం లభిస్తుంది. ఇది బాబావారి ఉవాచ. ఇక ప్రేమతో చేస్తే కర్మకాండ కాదు, ఇదేంటో తెలుసుకుందాం. కర్మకాండలంటే ఏమిటో బాబా ఇలా వివరించారు. ఏ కర్మనైనా సరే ప్రేమతో మనసు పెట్టి ఆచరిస్తే అది కర్మకాండ కాదు. అదే కర్మను ఒక క్రతువులాగా యాంత్రికంగా చేస్తే అది కర్మకాండ అవుతుంది. నాకు పూలదండ వేయడం కూడా కర్మకాండ అవుతుంది. అలాగే నాకు పూలదండ వేయకుండా ఉండడం కూడా కర్మకాండ అవుతుంది అన్నారు బాబా. మీరు ఆరతి పాడే సమయంలో మీ మనసు ఇతర విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటే ఆరతి కర్మకాండ అవుతుంది అన్నారు బాబా. ఇంకా మెహర్ బాబా ఇలా అన్నారు, నా ప్రేమికులు నా కోసం చేసే ప్రార్థన, ఆరతి కేవలం నా ఫోటోకి చేస్తే నేను అక్కడ ఉండను. శ్రద్ధగా మనసు పెట్టి ప్రేమతో చేస్తే నేను తప్పకుండా ఆ ఫోటోలో ఉంటానని మెహర్ బాబా అన్నారు. గురుప్రసాద్లో జరిగిన సంఘటన ఇలా ఉంది. ఒక రోజున గురుప్రసాద్లో బాబా దర్శనం ఇస్తూ ఉండగా హఠాత్తుగా వర్షం కురుస్తోంది. బయట వేచి ఉన్న బాబా ప్రేమికులు బూట్లు ధరించి ఉండటంతో వారు లోపలికి వెళ్ళలేదు. అది చూసిన బాబా వెంటనే అందరినీ బూట్లతోనే లోపలికి రమ్మనమని ఆదేశించారు. కానీ ఆ ప్రేమికులు అలా వెళ్ళడానికి తటపటాయిస్తున్నారు. అప్పుడు బాబా ఏమన్నారంటే, మీరు చెప్పులతో చేసిన దండ నా మెడలో వేసినా నేనెంతో సంతోషిస్తాను. బాహ్యంగా చూపే గౌరవ మర్యాదలు, పొగడ్తలు ముఖ్యం కాదు. ఏ పనినైనా సరే ప్రేమతో చేస్తే అది ఆధ్యాత్మిక ప్రాముఖ్యాన్ని సంతరించుకుంటుంది. ప్రేమ మాత్రమే కర్మకాండలకి నిజమైన ఆరాధనకు గల తేడాను చూపిస్తుంది. ఏ పనైనా ప్రేమతో చేస్తే అది కర్మకాండ కాదు అని బాబా స్పష్టం చేశారు. ఇక్కడ మెహర్ సందేశం చూసుకుందాం. పొగడ్తలు, ప్రశంసలు, అవమానాలు, చీత్కారాలు నీ మనసుని తాకకపోతే, నీవు వాటిని పట్టించుకోకపోతే నీవు ఎప్పుడూ ఆనందంగా ఉండగలుగుతావు. If praise and insult do not affect you, you should be always happy. ఇక పరిష్కారం చూపిన వృక్షం ఇదేంటో తెలుసుకుందాం. You and I are not we but one అన్నారు మెహర్ బాబా.
You and I are not we but one అనే గ్రంథంలో బాబా మండలి సభ్యుడైన డాక్టర్ గని చెప్పిన కథాంశం ఇది. పూర్వం ఒకసారి నలుగురు కలిసి కాలినడకన ప్రయాణిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో దారి దోపిడీలు, దొంగల బెడద వల్ల ఎవరూ ప్రయాణాలు ఒంటరిగా చేసేవారు కాదు. ఇకపోతే ఆ బాటసారుల్లో ఒకడు వడ్రంగి, ఒకడు దర్జీ, ఒకడు కంసాలి, మరొకడు ఆధ్యాత్మిక చింతనాపరుడు. వారు దట్టమైన అడవి గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. చీకటి పడ్డాక ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలనుకున్నారు. అయితే అడవిలో చెట్టు కింద అందరూ ఆదమరచి నిద్రపోవడం సురక్షితం కాదని నలుగురిలో ఒకరు మెలకువగా కాపలా ఉండాలని నిర్ణయించుకున్నారు. మొదట వడ్రంగి తన వంతుగా మెలకువగా ఉన్నాడు. అలా మెలకువగా ఉన్న సమయంలో తన కాలక్షేపానికన్నట్టుగా వడ్రంగి ఒక చెట్టు కొమ్మను అందమైన మానవాకృతిగా తీర్చిదిద్దాడు. ఆ పిదప వడ్రంగి తన డ్యూటీ అయిపోయాక రెండవ వానిగా దర్జీని నిద్రలేపి తాను విశ్రాంతి తీసుకున్నాడు. తన తోటి ప్రయాణికుడైన వడ్రంగి పనితనాన్ని చూసి ముచ్చటపడి తాను కూడా సమయం వృధా చేయకుండా తనకు చేతనైనది ఏదో ఒకటి చేయాలనుకున్నాడు ఆ దర్జీ. దర్జీ తన నైపుణ్యంతో చక్కటి దుస్తులు కుట్టి ఆ మానవాకృతిని మరింత అందంగా రూపొందించాడు. మూడవ వ్యక్తి కంసాలి, స్వర్ణకారుడు. ఆ ఇద్దరి నైపుణ్యాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. కంసాలి తన వద్ద ఉన్న పూసలతో అందమైన దండను తయారు చేసి ఆ బొమ్మను మరింత అలంకరించాడు. చివరివాడు ఆధ్యాత్మిక చింతనాపరుడు. ఆ ముగ్గురు కలిసి రూపొందించిన కళారూపాన్ని చూసి ఫకీరు ఆనందపడ్డాడు. కానీ ఆ ముగ్గురిలా తనకెలాంటి కళా నైపుణ్యము తన చేతిలో లేదు అని బాధపడ్డాడు. తాను కళాకారుడు కాదు కాబట్టి మిగిలిన వారు తనను చిన్న చూపు చూస్తారు అనుకున్నాడు. నిరాశగా ఆకాశం కేసి చూశాడు. అన్యదా శరణం నాస్తి అని దైవాన్ని ప్రార్థించడం మొదలుపెట్టాడు. తన తోటి ప్రయాణికుల దృష్టిలో తనను ఒక చేతకాని వానిలా నిస్సహాయుడిగా నిలబెట్టక ఈ కళాకృతికి ప్రాణం పోసి జీవం ఉట్టిపడేలా చెయ్యమని ప్రార్థించాడు. నీవు సర్వశక్తిమంతుడవు, నీవు చేయలేనిది ఏదీ లేదు, ఏదైనా చేయగలవని భగవంతుణ్ణి అర్థించాడు. ఫకీరు శరణాగతి హృదయపూర్వక ప్రార్థనకు సమాధానం ఇచ్చినట్టు ఒక చెక్కతో చేసిన కళాకృతి ఒక అపరూప కన్యగా, గొప్ప సౌందర్యవతిగా రూపుదాల్చింది.
తెల్లవారిన తరువాత అసలు కథ మొదలైంది. ఆ నలుగురిలో ప్రతి ఒక్కరూ ఆ కన్య నాదంటే నాదని వాదులాడుకున్నారు. ప్రప్రథమంగా ఒక చెట్టు కొమ్మకు ఒక ఆకృతినంటూ ఇచ్చింది తానేనని వడ్రంగి గారి వాదన. అయితే ఆ బొమ్మకు మెరుగులు దిద్ది దాని అందాన్ని మరింత ఇనుమడింపచేసింది నేను కాబట్టి నేను కుట్టిన దుస్తులే అన్నాడు దర్జీ. అలాగే నేను తయారు చేసిన నగానట్ర వల్లనే ఆ బొమ్మ అందం మరింత ఇనుమడించిందని కంసాలి గట్టిగా వాదించుకున్నారు. ఆ బొమ్మకు జీవం పోసి సజీవంగా నిలిపింది తాను కదా అన్నాడు ఫకీరు. చిలికి చిలికి గాలివానగా మారినట్టు అందరూ న్యాయం కోసం స్థానికంగా ఉన్న క్వాజా దగ్గరికి వెళ్లారు. కళ్ళు చెదిరే ఆమె రూప సౌందర్యాన్ని చూసి నివ్వరపోయాడు క్వాజా. ఆమెను తన సొంతం చేసుకోవాలనుకున్నాడు. క్వాజా ఆ నలుగురితో, ఏమి మాట్లాడుతున్నారయ్యా? ఆమె మా ఇంట్లో పనిచేసే సేవకురాలు. ఆమె ఈ ఉదయం నుండి కనబడటం లేదు. మోసం చేయాలని చూడొద్దని వారిని గట్టిగా హెచ్చరించాడు. దాంతో చేసేది లేక చివరాఖరుకు న్యాయం కోసం అందరూ రాజుగారిని ఆశ్రయించారు. కళ్ళెదుట కనబడుతూ ఉన్న స్వర్గలోక సౌందర్య రాశిని చూసిన రాజుగారికి ఆయన నిష్పక్షపాత వైఖరి చెదిరిపోయింది. రాజుగారు మాట తప్పారు. ఆ యువతి తన భార్యలో ఒకరని, అంతఃపురంలో ఉండాల్సిన ఆమెను ఎవరైనా ఇబ్బంది పెడితే శిక్షార్హులు అవుతారని బెదిరించాడు. ఆ నలుగురు కోరుకున్నదొకటి, జరుగుతున్నది మరొకటి. అయినా తమలో తాము వాదించుకోవడం తప్పలేదు. ఆ సమయంలోనే ఆ దారి గుండా వెళుతూ ఉన్న ఒక సాధువు ఇదంతా గమనించి సమస్య ఏమిటి అని అడిగి తెలుసుకున్నాడు. అంతా ఆలకించిన సాధువు ఈ విషయం ఏ చెట్టు నీడన ప్రారంభమైందో అక్కడికి వెళితే ఆ చెట్టే ఒక పరిష్కార మార్గం చూపిస్తుంది అని సలహా ఇచ్చాడు. ఇది అందరికీ ఆమోదయోగ్యం కావడంతో సాధువు వెంటరాగా అందరూ చెట్టు దగ్గరికి వెళ్లారు. ఆ చెట్టుకి పెద్ద తొర్ర కనిపించగానే ఆ అందాల రాశి ఆ చెట్టు తొర్రలో దూరి మాటు మాయమైపోయింది. అందరూ అవాక్కయ్యారు. ఓటమి చవి చూసిన వారిలాగా తమని తాము తిట్టుకుంటూ ఎవరి దారిన వారు అక్కడి నుండి నిష్క్రమించారని గని ముగించారు. ఈ కథాంశానికి ముగింపు మీరే పలకండి. ఇక బాబా సందేశం. ఈ సమాజంలో మీకున్న బంధనాలు, బంధుత్వాలు ఏదో కొన్ని సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. అవి అశాశ్వతమైనవి. నాతో గల మీ బంధం శాశ్వతమైనది. బ్రహ్మైక్యం సాధించే వరకు నాతో మీ బంధం ఉంటుంది. ఇది బాగా గుర్తుంచుకోండి.
ఇక తొలి జన్మలో హిజ్రాలు ఇదేంటో తెలుసుకుందాం. హిజ్రాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు బావూజీతో బాబా మాట్లాడుతూ ఇలా అన్నారు. మీరెప్పుడైనా చూసారా హిజ్రాల ముఖ కవళికలు జంతువులను పోలి ఉంటాయి అన్నారు. జంతు జాతి నుండి తొలిసారిగా మానవ జన్మ ఎత్తారు కాబట్టి వారి ముఖాలు జంతు జాతికి పోలి ఉంటాయి అన్నారు. వారి జంతు జన్మలో బంధం తెగిపోయినా వాటి సంస్కారాల నుండి పూర్తిగా బయటపడకపోవడం వల్ల వారు అలా కనిపిస్తారని బాబా వెల్లడించారు. మీరు గనుక జాగ్రత్తగా పరిశీలిస్తే తొలినాళ్లల్లో వారి ముఖం, వారి అలవాట్లు, నడవడి ఇతరత్ర అన్ని జంతువులను పోలి ఉంటాయి. క్రమేణా మానవులతో కలిసిమెలిసి తిరుగుతూ ఉండటంతో మానవ సంస్కారాలు అలవడతాయి. ఆ తర్వాత జన్మలో కూడా వారు హిజ్రాలుగానే జన్మిస్తారు. కానీ వారి జంతు జన్మకు సంబంధించిన సంస్కారాలు కొంతమేర తగ్గి వారి ఆహారపు అలవాట్లు, నిత్య జీవన నడవడిలో మానవుల పోలికలకు దగ్గరవుతారు. ఇలా కాలక్రమంలో అనేక జన్మల తరువాత పూర్తి స్థాయి మానవ లక్షణాలతో కనబడతారని బాబా స్పష్టం చేశారు. వీరిని మీరు బాగా గమనిస్తే వారి మనసు వారి అదుపులో ఉండదు. వారిని ఎవరైనా అనుమానిస్తే లేదా ఇబ్బంది కలిగిస్తే ఓ జంతువు మాదిరి వెంటనే ఏదైనా అపకారం తలపెడతారు. ఏనుగు, గుర్రం లాంటి జంతువులను ప్రేమించి మచ్చిక చేసుకుంటే అవి మీ మాటలు ఆలకిస్తాయి. అదే మీరు గద్దించి వాటికి కోపం తెప్పిస్తే అవి మీపై ఎదురు దాడి చేయగలవు. హిజ్రాలు కూడా దాదాపుగా అంతే అని బాబా వివరించారు. కాబట్టి వారిని రెచ్చగొట్టేలాగా ప్రవర్తించవద్దని బాబా హెచ్చరించారు. బాబా ఇంకా ఇలా అన్నారు. ఏదైనా జంతువు తన దగ్గరికి వచ్చినప్పుడు వాటిని నేను ఆశీర్వదిస్తూ ఉంటాను. అలాంటి జంతువులకు మానవ జన్మ ఎత్తే అవకాశం ఉంది. మానవ జన్మలో ముందుగా హిజ్రాలుగా జన్మిస్తాయి అన్నారు. ఆ దరిమిలా సంపూర్ణ మానవునిగా పరిణామం చెందుతాయి. ఒకసారి హిజ్రాలుగా జన్మించాక మానవునిగా పరిణామం చెందటానికి ఎన్ని జన్మలు ఎత్తాల్సి ఉంటుందన్న ప్రశ్నకు జవాబుగా వారు ప్రోగు చేసుకునే మానవ సంస్కారాలపై ఆధారపడి ఉంటుంది అని బాబా జవాబిచ్చారు. బాబా మండలి సభ్యులైన బావూజీని పిలిచి ఈ విషయాలను జాగ్రత్తగా నోట్ చేసుకోమని బావూజీ కుమార్తె Shrimati Sheela growing up with God లో గ్రంథస్థం చేశారు.
ఇక మాయను ఎలా దాటాలి, ఇదేంటో తెలుసుకుందాం. మాయ నుండి బయటపడాలంటే మాయలోనే ఉండి సాధించాలి. బాబా మద్రాసులో ఉండగా మాయ గురించి ఇలా వివరంగా చెప్పారు. సంపత్ అయ్యంగార్ తదితర బాబా ప్రేమికులు ఆ సమావేశంలో పాల్గొన్నారు. సముద్రపు అడుగున ఉన్న ముత్యాన్ని నీవు పొందాలంటే ఒడ్డున కూర్చొని దాన్ని బయటకు రమ్మంటే వస్తుందా అని బాబా ప్రశ్నించారు. నిజంగా సముద్ర గర్భంలో ఉన్న ముత్యం నీకు కావాలంటే ఆ సముద్రపు అడుగుకు చేరి ముత్యాన్ని చేజిక్కించుకునే ప్రయత్నం చెయ్యాలి. సముద్రపు నీటిని మాయ అని అనుకుందాం. ఆ ముత్యం పరమాత్మ అనుకుందాం. ఆధ్యాత్మిక శాసనం ప్రకారం నీళ్లల్లో దిగిన వాడు తడవకూడదు. చుక్క నీరు కూడా అతడికి తాకరాదు. ఇది అసాధ్యం కదా. నీళ్లను తాకకుండా తడవకుండా నీటి అడుగున ఎవరైనా ఎలా చేరగలుగుతారు? నీళ్లల్లో తడవకుండా నీటి అడుగు భాగానికి చేరాలంటే తడవకుండా ఉండే సూట్ ఒకదాన్ని అతడు ధరించాలి. ఆక్సిజన్ కోసం ఎయిర్ ట్యాంకును తనతో తీసుకెళితే సముద్రపు అడుగున గల ముత్యాన్ని సొంతం చేసుకోగలుగుతాడు. ఆధ్యాత్మికతతో పోల్చి చూసుకుంటే సముద్రపు నీరు మాయ, ముత్యం దైవం. నీళ్లల్లో దిగేవాడు సాధకుడు. అతడు తడవకుండా ధరించే దుస్తులు ప్రేమ, ప్రపంచాన్ని పరిత్యజించడానికి గల సంసిద్ధత. సముద్రపు ఒడ్డున ఉన్న వ్యక్తి లేదా ఎయిర్ కంప్రెషనర్ను చూసే వ్యక్తి సద్గురువు. సద్గురువు సహాయం లేదా ఎయిర్ కంప్రెషర్ సహాయం లేకుండా ఏ పని జరగదు. ఎయిర్ కంప్రెషర్ పని చేయకపోతే నీళ్లల్లోకి దిగి అడుగున ఉన్న ముత్యం చేయి చిక్కించుకోవడం సాధ్యపడదు. అంటే మాయలోనే ఉంటూ మాయ యొక్క సంకెళ్ల నుండి ముక్తి పొందలేడు. ఒక వ్యక్తి తన ప్రాపంచిక విధులను నెరవేరుస్తూనే వాటికి దూరంగా ఉండాలి. అంటే అర్థం అందరికీ దూరంగా ఉండి విధులను నిర్లక్ష్యం చేయమని కాదు. వాటిలో బాంధవ్యాన్ని ఎక్కువగా పెట్టుకోకూడదు. పెన్ను నీది, దానిని నీవు రాయడానికి ఉపయోగిస్తావు. ఒకవేళ నీవు దాన్ని పోగొట్టుకుంటే నీవు దాని గురించి లెక్క చేయకూడదు. పోతే పోని అన్నట్టు సంబంధం లేకుండా ఉండాలి. బ్రహ్మైక్యం అంటే అర్థం ముక్తి. ముక్తి అంటే మాయ యొక్క బంధనాల నుండి స్వేచ్ఛ పొందడం. మాయ నుండి బయటపడాలంటే మాయలోనే ఉండి సాధించాలి. కాబట్టి మాయలోనే ఉండు, కానీ దానిలో కూరుకుపోకు. మాయ యొక్క ఉచ్చులకు జిత్తులకు దూరంగా ఉండు అని బాబా తన ప్రవచనంలో స్పష్టంగా పేర్కొన్నారు. జై బాబా అండి. ఈరోజు ఇక్కడ ఆపుకుందాం.